Navya news కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. వెట్టి చాకరీ లేని జిల్లాగా బాపట్లను తీర్చిదిద్దాలి. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జరిగిన జిల్లా స్థాయి బాల కార్మిక నిర్మూలన కమిటీ సమావేశంలో జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్. వెనిజులా దేశంపై అమెరికా దురాక్రమణ దాడిని ఖండిస్తూ చీరాలలో సిపిఎం ప్రాంతీయ కమిటీ ఆధ్వర్యంలో సిపిఎం ప్రజా సంఘాల నేతల నిరసన ప్రదర్శన. వెనిజులా అధ్యక్షుడు మదురో దంపతులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్. అంతర్జాతీయ స్థాయి క్రీడా పోటీలకు ఎంపికైన హెడ్ కానిస్టేబుల్ నాగరాజు జాతీయ స్థాయిలో all India master sports championship లో విశేష ప్రతిభ అభినందించిన జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. బానిస కూలీల వ్యవస్థ నిర్మూలన కమిటీ, జిల్లా స్థాయి బాల కార్మిక నిర్మూలన కమిటీ, జిల్లా స్థాయి టాస్క్ ఫోర్స్ కమిటీ, ఈ శ్రమ జిల్లా స్థాయి కమిటీల సమావేశం శుక్రవారం బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో కలెక్టర్ వినోద్ కుమార్ అధ్యక్షతన జరిగింది. సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ వెట్టి చాకరీ లేని జిల్లాగా బాపట్లను తీర్చిదిద్దే బాధ్యత అధికారులపై ఉందన్నారు. బానిస కూలీల వ్యవస్థ జిల్లాలో నిర్మూలించడం, వెట్టి చాకరీ నుంచి విముక్తి, పునరావాసం కల్పించడమే అధికారుల లక్ష్యం కావాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. బానిస కూలీల వ్యవస్థ నిర్మూలన కమిటీ, జిల్లా స్థాయి బాల కార్మికుల నిర్మూలన కమిటీ, జిల్లా టై టాస్క్ ఫోర్స్ కమిటీ, ఈ శ్రమ జిల్లా స్థాయి కమిటీల సమావేశం శుక్రవారం బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో కలెక్టర్ వినోద్ కుమార్ అధ్యక్షతన జరిగింది. సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ వెట్టి చాకరీ లేని జిల్లాగా బాపట్లను తీర్చిదిద్దే బాధ్యత అధికారులపై ఉందన్నారు. వెట్టి చాకరీ వ్యవస్థ నిర్మూలన పంతొమ్మిది వందల డెబ్బై ఆరు చట్టం భారత ప్రభుత్వం అమలులోకి తెచ్చిందన్నారు. బానిసలుగా ఉన్న కూలీలను గుర్తించడం, వారి విముక్తి కల్పించడం, అనంతరం పునరావాసం కల్పించడం అధికారుల విధుల్లో భాగమన్నారు. చట్టానికి తగినట్లుగా అధికారులు పనిచేయాలన్నారు. చట్టం అమలు తీరును పర్యవేక్షించడం జిల్లా అధికారుల బాధ్యతేనన్నారు. కమిటీలోని అనుబంధ శాఖల అధికారుల సమన్వయంతో పనిచేయాలన్నారు. ప్రధానంగా వ్యవసాయం, ఇటుక బట్టీలు, నిర్మాణ రంగం, రాతి గనులు, తాపి మేస్త్రి పని, గృహ సేవలు, వస్త్ర పరిశ్రమలలో బానిసలుగా మారిపోతుంటారని వాణిజ్యపరమైన లైంగిక దోపిడీ రూపంలో కనిపిస్తుందన్నారు. ఇలాంటి ప్రాంతాల్లో దాడులు నిర్వహించాలన్నారు. బాధ్యులుంటే వారిని కఠినంగా శిక్షించాలన్నారు. సమావేశంలో డీఆర్ఓజీ గంగాధర్ గౌడ్, కార్మిక శాఖ ఉప కమిషనర్ వెంకట శివప్రసాద్, పరిశ్రమల శాఖ G M Ramakrishna, D E O Srinivas, DWAMA P D Vijayalakshmi, R W S S E Anantharaju తదితరులు పాల్గొన్నారు.
ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా దేశంలో అనేక చోట్ల డ్రైవ్లు నిర్వహించి ఈ బాండెడ్ లేబరు లేకుండాను, అంతేకాకుండాను కాన్స్టిట్యూషన్లో ఇరవై మూడో ఆర్టికల్ ఇరవై మూడు ప్రకారము ఈ బాండెడ్ లేబర్ అనేది ఉండకూడదనేటటువంటి నిబంధన బేస్ చేసుకుని మనము దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లోనూ ప్రభుత్వాలు కూడా మనం ఈ బాండెడ్ లేబర్ని తీసివేయటం కోసం, ఆ సామాజిక సమస్యను తీసివేయడం కోసం మనం కృషి చేస్తున్నాం. అందులో భాగంగా మన జిల్లా కొత్తగా ఏర్పడింది. ఇరవై రెండులో జిల్లా ఏర్పడిన తర్వాత మామూలుగా అయితే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి బాండెడ్ లేబరు గతంలో మీటింగ్ కండక్ట్ చేసేటటువంటి పరి సాంప్రదాయం ఉండేది. తర్వాత ఇరవై ఐదో సంవత్సరంలో లేబర్ డిపార్ట్మెంటు లేబర్ డిపార్ట్మెంట్ని నోడల్ డిపార్ట్మెంట్గా డిక్లేర్ చేయడం ద్వారా మనము ఈ మీటింగ్ని పెట్టుకోవడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి అప్రూవల్ ప్రకారం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మెయిన్ అంశాలు, ఎక్కడైనా ఒక యజమాని దగ్గర నుంచి కానీ, ఒక ఫ్యాక్టరీ కానీ, ఒక సంస్థ దగ్గర నుంచి కానీ, వ్యక్తుల దగ్గర నుంచి అప్పుగా తీసుకుని అప్పు కోసం తక్కువ వేతనంతో నిర్బంధంగా నిర్బంధంగా అంటే ఎటువంటి మూమెంట్ లేకుండా ఎటువంటి మూమెంట్ లేకుండా ఫ్రీడమ్ లేకుండా ఫ్రీడమ్ లేకుండా రైట్ టు ఫ్రీడమ్ అటువంటి ఏం లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళు బాండెడ్ లేబర్ కిందకు వస్తారనేది మనకి చట్టాలు తెలియజేస్తున్నాయి. రెండోది, forfeit the right to move freely. భారతదేశంలో మన కాన్స్టిట్యూషన్ కలగజేసి
You want to say something? Are you free to leave without repaying your advance? Are you free to work elsewhere? What are your wages? Do you want to leave? Right, good. బాగుంది. So basically cardinal features of bonded labour అనేది ఈ ఐదు క్వశ్చన్స్ అడగడం వలన మీరు తేల్చగలుగుతారు. Good, I'm happy you done a good work. Right, let's move to next committee, District Level Task Force Committee on for Elimination of Child Labour. ఇప్పుడు మనం చేసింది బాండెడ్ లేబర్.
వెనిజులా దేశంపై అమెరికా దురాక్రమ దాడిని ఖండిస్తూ చీరాలలో సిపిఎం చీరాల ప్రాంతీయ కమిటీ ఆధ్వర్యంలో సిపిఎం ప్రజా సంఘాల నేతలు నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా వెనిజులా అధ్యక్షుడు మదురో దంపతులను వెంటనే విడుదల చేయాలని నేతలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
క్రూడాయిల్పై అమెరికా ఆయిల్ కంపెనీల పెత్తనం కోసమే వెనిజులాపై సైనిక దాడి చేసి ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మదురో దంపతులను అక్రమంగా నిర్బంధించిందని, ఇది ప్రజా సామానికై గొడ్డలి పెట్టని సిపిఎం చీరాల ప్రాంతీయ కమిటీ కార్యదర్శి బాబురావు అన్ని అమెరికా తీరుపై దుయ్యబట్టారు. వెనిజులా దేశంపై అమెరికా దురాక్రమణ దాడిని ఖండిస్తూ చీరాలలో సిపిఎం చీరాల ప్రాంతీయ కమిటీ ఆధ్వర్యంలో సిపిఎం ప్రజా సంఘాల నేతలు నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా వెనిజులా అధ్యక్షుడు మదురో దంపతులను వెంటనే విడుదల చేయాలని నేతలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు సిపిఎం ప్రజా సంఘాల నేతలు మాట్లాడుతూ క్రూడాయిల్పై అమెరికా ఆయిల్ కంపెనీల పెత్తనం కోసమే వెనిజులాపై సైనిక దాడి చేసి ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మదురో దంపతులను అక్రమంగా నిర్బంధించారని ఆరోపించారు. అమెరికా సామ్రాజ్యవాదాన్ని, ట్రంప్ నియంతృత్వ ధోరణులను ప్రజాస్వామ్యవాదులు అందరూ ఖండించాల్సిన సమయం ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అన్ని దేశాలు ప్రజాస్వామ్య దేశాలకు అవతరించి సామ్రాజ్యవాదానికి ముగింపు పలికాయన్నారు. కానీ నేటికి అమెరికా సామ్రాజ్య ధోరణిని కొనసాగిస్తూ తమ ఆర్థిక దోపిడీ ఎవరైనా ఆటంకం కలిగిస్తే ఆయా దేశాల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలపై ఏదో ఒక సాకుతో దాడి చేసి ఆ ప్రభుత్వాలను అస్థిరపాలు చేసి తనకు అనుకూలమైన ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుని తమ దోపిడీని యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. ఇదే క్రమంలో భారత్ పై కూడా టారిఫ్ల పేరుతో ట్రంప్ బెదిరింపులకు పాల్పడుతూ భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేయడంపై బెదిరింపులకు దిగడాన్ని తప్పుపట్టారు. భారత ప్రభుత్వం కూడా ఈ అమెరికా దురాక్రమణ దాడిని ఖండించాలన్నారు. నిరసన ప్రదర్శనలో సిపిఎం నాయకులు M Vasantharao, G Ashirvadam, P Kalesha, S Samuel, K Yesuratnam, D Venkateswarlu, Seshaiah తదితరులు పాల్గొన్నారు.
వెనుజులా మీద దాడి చేసి వెనుజులా దేశ అధ్యక్షుడైనటువంటి నికోలస్ మదురో ఆయన సతీమణి ఇద్దరు కూడా కిడ్నాప్ చేసి అమెరికా నిర్బంధించింది. ఈ దాడిని సిపిఎం పార్టీ చీరాల ప్రాంతీయ కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎందుకోసం చెప్పంటే అమెరికా ఒక దురాక్రమణ సామ్రాజ్యవాద ఆకాంక్షతోటి వెనుజులా పైన దాడి చేస్తూ ఉంది. దీనికి కారణం వాళ్ళు కిడ్నాప్ చేయడానికి కారణం వాళ్ళు చెబుతూ ఉంది, అమెరికా చెబుతూ ఉంది ఈరోజు నార్కో టెర్రరిజాన్ని వెనుజులా ప్రోత్సహిస్తూ ఉంది, డ్రగ్స్ని సప్లై చేస్తుంది అమెరికా అని చెప్పి చెబుతున్నారు. కానీ వాస్తవాలు దానికి భిన్నంగా ఉన్నాయి. అమె వెనుజులాకి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో మదురో అత్యంత మెజార్టీ తోటి గెలిచాడు. అంతకుముందు అమెరికాకు అనుకూలంగా ఉన్న ప్రభుత్వం వెనుజులాలో కొనసాగింది. వెనుజులాలో అమెరికాకు అనుకూలంగా ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడు అమెరికా యొక్క ఆయిల్ కంపెనీలు ఆయిల్ కంపెనీలు వెనుజులాలో ఆయిల్ బయట తీసేసి అమ్ముకోవడం కోసం వాళ్ళందరూ ప్రయత్నం చేశారు, అమ్ముకున్నారు. దాన్ని వ్యతిరేకిస్తే ఈరోజు ప్రజలు అక్కడ ప్రజలు ఆ వ్యతిరేకించడం తోటి మదురోని అత్యంత మెజారిటీ తోటి గెలిపించారు. గెలిచిన తర్వాత ఆయిల్ బావులు మొత్తాన్ని కూడా జాతీయం చేశాడు. ఆ జాతీయం చేసిన మీదట దాని మీద వచ్చే ఆదాయం మొత్తాన్ని కూడా ఆ దేశ సంక్షేమ పథకాలకు అటు వినియోగిస్తున్నాడు. అమెరికా ఆయిల్ మీద పెత్తనం చేయడం కోసే, ఆయిల్ ఆయిల్ మీద పెత్తనం సాధించడం కోసే, అమెరికాలో ఉన్న ఆయిల్ కంపెనీలకు లబ్ధి చేకూర్చడం కోసే అనేక దఫాలుగా మదురోని వివిధ రూపాల్లో బెదిరించారు. బెదిరించడమే కాదు, ఈరోజు ఏకంగా వెళ్ళి దాడి చేసి కిడ్నాప్ చేయడం అంటే ఇది ప్రజాస్వామ్య చర్య చర్య విరుద్ధమని చెప్పేసి మేము అభిప్రాయపడుతూ ఉన్నాం. అమెరికా ఇది కొత్త కాదు. అమెరికా తన ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఏ దేశం ఎదురెళ్ళినా కానీ, తన ఆర్థిక ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఎవరు నిలబడినా కానీ, ఆర్థిక ప్రయోజనాలకు ఆటంకంగా ఉంటే ఆ దేశాల మీద దాడులు చేసే పరిస్థితి అనేక సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. గతంలో లిబియా దేశం గడాఫీ ఆయన ఒక నియంతగా చిత్రీకరించేసి ఆయన్ని కా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో కాల్చి చంపేసిన దుశ్చర్య ఈ అమెరికాకు ఉంది. అట్నే సద్దాం హుస్సేన్ రెండు వేల మూడులో ఆయన్ని నిర్బంధించి ఆయన రసాయనిక ఆయుధాలు కలిగి ఉంది ఆ దేశం అని చెప్పేసి దాని మీద ఆపరేషన్ చేస్తామని చెప్పేసి ఆ దేశ అధ్యక్షుడు ని కిడ్నాప్ సద్దాం హుస్సేన్ కిడ్నాప్ చేసి అరెస్ట్ చేసి ఆ విధంగా అమెరికాలో ఉరితీసిన పరిస్థితి ఉంది. అందుకని ఇవన్నీ కూడా లాటిన్ అమెరికా దేశాల్లో ఏదైతే ఆయిల్ కంపెనీలు ఉన్నాయి, ఆయిల్ ఉత్పత్తి అయ్యే దేశాలు ఉన్నాయో ఆయిల్ మీద ప్రధానంగా అమెరికాలో ఉన్న ఆయిల్ కంపెనీలు ఆయిల్ మీద పెత్తనం చేయడం కోసం ఆ డబ్బులతోటి అధికారంలోకి వచ్చిన ట్రంప్ వాళ్ళకు లబ్ధి చేకూర్చడం కోసం ఈరోజు ఈ విధమైన దుశ్చర్య పాల్పడుతున్నారు. అంతవరకే పరిమితం కావట్లేదు. ఈరోజు ట్యాక్స్ టెర్రరిజం పేరుతోటి ఈరోజు భారతదేశాన్ని కూడా బెదిరించే చర్యలకు దిగబడుతూ ఉన్నారు. ఈరోజు మన భారతదేశాన్ని కూడా హెచ్చరికలు తెలియజేస్తూ ఉన్నారు. మా మన దేశ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ నాకు మంచి మిత్రుడు అని చెప్పి చెబుతానే ఇంకో వైపున నన్ను సంతోష పెట్టడం లేదు భారతదేశం, నరేంద్ర మోడీ సంతోష పెట్టట్లేదు, నేను సంతోషంగా లేకపోతే ఏం జరిగిందో తెలుసు అని చెప్పి చెప్పేసి హెచ్చరిక తెలియజేస్తున్నాం. మన దేశ ఆంతరంగిక విషయాల్లో కూడా ఈరోజు ట్రంప్ జోక్యం చేసుకోవడం అని చెప్పడం మన దేశ విదేశాంగ విధానం ఈ తూట్లు పొడిచినట్టు అని చెప్పి చెప్పేసి మేము అభిప్రాయపడతాం. గతంలో కూడా ఆపరేషన్ సుధీ సిధు సింధూర్ టైంలో కూడా మన దేశ ఆంతరంగిక విషయాలు జోక్యం చేసుకొని మన యుద్ధాన్ని ఆపినట్టుగా ఆయన ఆయనే ముందుగా ప్రకటించడం, ఈ విధమైన లొంగుబాటు నరేంద్ర మోడీ ఈరోజు దేశాన్ని పరిపాలన చేస్తున్న పరిస్థితుల్లో దే నరేంద్ర మోడీ బలపరిచే వ్యక్తులు మేము దేశభక్తులమి.
వెనుజులా అధ్యక్షుడు అధ్యక్షుడు భార్యని కిడ్నాప్ చేసినందుకు వ్యతిరేకంగా ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. గతంలో రెండు సామ్రాజ్యవాద దేశాలు ఉండేవి, అమెరికా, రష్యా. ఈ ప్రపంచ దేశాల్లో కొన్ని రష్యా వైపు, కొన్ని అమెరికా వైపు ఉండేవి. వాళ్ళకు వచ్చే ఇబ్బందుల్ని రష్యా కాస్త ఉండేది. అలాంటిది ఇవాళ రష్యా ఆర్థికంగా సంక్షోభంలో పడిపోవటం వల్ల ఇవాళ సామ్రాజ్యవాద దేశం ఒకటిగానే ఉండింది అమెరికా. అందువల్ల తనకు ఎదురే లేదన్నట్టుగా తన ఇష్టారాజ్యంగా పరిపాలిస్తూ ప్రపంచం మీద పెత్తనం చేస్తుంది. ఈ దుర్మార్గపు పెత్తన పోరాటాన్ని పెత్తనాన్ని ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న చిన్న దేశాలు ఐక్యతతో సామ్రాజ్యవాద శక్తుల్ని ఎదిరించి పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని మనం చేస్తున్న సెలవు.
జాతీయ స్థాయిలో జరిగిన All India Master Sports Championship two thousand twenty six లో మూడు పతకాలు సాధించి తద్వారా అంతర్జాతీయ స్థాయిలో జరిగే క్రీడా పోటీలకు ఎంపికైన బాపట్ల జిల్లా స్పెషల్ బ్రాంచ్ విభాగంలో విధులు నిర్వహిస్తున్న హెడ్ కానిస్టేబుల్ సిహెచ్ నాగరాజును బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ ప్రత్యేకంగా అభినందించారు. హెడ్ కానిస్టేబుల్ నాగరాజు శుక్రవారం జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ని మర్యాదపూర్వకంగా కలిశారు.
జాతీయ స్థాయిలో జరిగిన All India Master Sports Championship two thousand twenty six లో మూడు పతకాలు సాధించి తద్వారా అంతర్జాతీయ స్థాయిలో జరిగే క్రీడా పోటీలకు ఎంపికైన బాపట్ల జిల్లా స్పెషల్ బ్రాంచ్ విభాగంలో విధులు నిర్వహిస్తున్న హెడ్ కానిస్టేబుల్ సిహెచ్ నాగరాజును బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ ప్రత్యేకంగా అభినందించారు. హెడ్ కానిస్టేబుల్ నాగరాజు శుక్రవారం జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ని మర్యాదపూర్వకంగా కలిశారు. హైదరాబాద్ లో జరిగిన జాతీయ స్థాయి క్రీడలలో గెలుపొందిన పతకాలు, సర్టిఫికెట్లను ఎస్పీకి చూపించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ హెడ్ కానిస్టేబుల్ నాగరాజుకు పతకాలతో సత్కరించి ప్రశంసా పత్రాన్ని అందజేసి ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ మాట్లాడుతూ బాపట్ల జిల్లా పోలీస్ శాఖలో స్పెషల్ బ్రాంచ్ విభాగంలో విధులు నిర్వహిస్తున్న head constable C H Nagaraju All India Master Sports Championship two thousand twenty six క్రీడా పోటీలో అథ్లెటిక్ విభాగంలో నలభై ప్లస్ కేటగిరీలో పోటీపడి షాట్ పుట్, డిస్కస్లతో పసిడి పతకాలు, జావెలిన్ త్రోలో రజత పతకం సాధించి అత్యుత్తమ ప్రతిభ కనబర్చడం ఎంతో అభినందనీయమన్నారు. జాతీయ స్థాయిలో జరిగిన ఈ క్రీడా పోటీల్లో తన సత్తా చాటి రానున్న రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నెలలో థాయిలాండ్ దేశంలో జరగనున్న వరల్డ్ మాస్టర్ అథ్లెటిక్ క్రీడలకు అర్హత సాధించడం బాపట్ల జిల్లా పోలీస్ శాఖకు ఎంతో గర్వకారణమని కొనియాడారు. విధి నిర్వహణతో పాటు క్రీడల్లో కూడా నిబద్ధత, క్రమశిక్షణ, పట్టుదలతో ముందుకు సాగుతూ జాతీయ స్థాయిలోనే కాక అంతర్జాతీయ స్థాయిలో జిల్లా పోలీస్ శాఖకు మంచి పేరు తీసుకొస్తుండడం ఇతర పోలీస్ సిబ్బందికి స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఎస్బీ ఇన్స్పెక్టర్ జి నారాయణ, ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ఆదేశాలతో ఇంకొల్లు మండల పరిధిలోని గంగవరం ఎస్వీకే హైస్కూల్ విద్యార్థులకు శక్తి యాప్, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్ టీజింగ్ పై చీరాల సబ్ డివిజన్ శక్తి టీం బృందం అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సులో సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్ టీజింగ్ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. మహిళలకు శక్తి యాప్ రక్షణ కవచం లాంటిదని Chirala sub division Shakti team S I Haribabu అన్నారు. జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర ఆదేశాలతో ఇంకొల్లు మండల పరిధిలోని గంగవరం ఎస్వీకే హైస్కూల్ విద్యార్థులకు శక్తి యాప్, మాదక ద్రవ్యాల కలిగే అనర్థాలు, ఈవ్ టీజింగ్ పై చీరాల సబ్ డివిజన్ శక్తి టీం బృందం అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సులో ఎస్ఐ హరిబాబు, కానిస్టేబుల్ సుబ్బారావు విద్యార్థులకు సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల కలిగే అనర్థాలు, ఈవ్ టీజింగ్ వంటి అంశాలపై ఇంకొల్లు సీఐ రమణయ్య, కారంచేడు ఎస్ఐ సురేష్ ఆధ్వర్యంలో అవగాహన కల్పించారు. సదస్సులో ఎస్ఐ హరిబాబు, కానిస్టేబుల్ సుబ్బారావు విద్యార్థులకు సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల కలిగే అనర్థాలు, ఈవ్టీజింగ్ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా శక్తి టీం ఎస్ఐ హరిబాబు మాట్లాడుతూ శక్తి యాప్ మహిళల భద్రత కోసం ప్రత్యేకంగా రూపొందించిందన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల విద్యార్థుల భవిష్యత్తు అంధకారంగా మారుతుందని ఆయన విద్యార్థులకు డ్రగ్స్ కు దూరంగా ఉంటూ క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలన్నారు. ఎవరికైనా మాదక ద్రవ్యాల సంబంధిత కార్యకలాపాల సమాచారం తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఇదే క్రమంలో సమాజంలో రోజురోజుకు పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానంతో పాటు సైబర్ నేరాలు కూడా పెరుగుతున్నాయన్నారు. అపరిచిత లింకులను క్లిక్ చేయరాదని, వ్యక్తిగత సమాచారం అపరిచితులకు తెలపవద్దని సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించాల్సిన help line number hundred, one one two, one zero nine eight, one eight one, one nine three zero, one nine seventy టూల గురించి అవగాహన కల్పించారు. సదస్సులో గంగవరం స్కూల్లో హెచ్ఎం సమత, పీఈటీ శేషమ్మ తదితరులు పాల్గొన్నారు.
Okay, nice. ఇలాంటి పరిస్థితుల్లో మీరు గమనిస్తారు, మీరు అటాక్ చేస్తారు అతని మీద. అది వెరీ గుడ్. అలా అతను మీరు మీరు మీ సెల్ఫ్ డిఫెన్స్ లో అతను అటాక్ చేస్తారు, అతను పడిపోతాడు. మన పాప.
చీరాల కొత్తపేట ప్రధాన రహదారిపై భారీ గుంత ఏర్పడి నెలలు గడుస్తున్నా అధికారులు పట్టించుకోకపోవడంతో శనివారం దళిత బహుజన పార్టీ నేతలు నిరసన ప్రదర్శన చేపట్టారు. ప్రధాన రహదారిపై భారీ గుంత ఏర్పడి నెలలు గడుస్తున్నప్పటికీ అధికారులు పాలకులు పట్టించుకోకపోవడం దారుణమని దళిత బహుజన పార్టీ నేత షేక్ జిలాని విమర్శించారు. చీరాల కొత్తపేట ప్రధాన రహదారిపై భారీ గుంత ఏర్పడి నెలలు గడుస్తున్నా అధికారులు పట్టించుకోకపోవడంతో శనివారం దళిత బహుజన పార్టీ నేతలు నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా పార్టీ నేతలు మాట్లాడుతూ చీరాల కొత్తపేట రహదారిలో ఉన్న గుంతలతో ప్రయాణికులు, వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఈ రహదారిలో కళాశాలలు, వైద్యశాలలు అధికంగా ఉండడంతో పాటు బైపాస్ రోడ్డుకు వెళ్లే ప్రధాన మార్గం అవడంతో విపరీతమైన ట్రాఫిక్ పెరిగిపోయిందన్నారు. ఇక గుంతలుండడంతో ప్రజలకు నరకయాతన తప్పడం లేదని ఆరోపించారు. అధికారులు సమస్యలపై దృష్టి పెట్టి పనులు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సత్తార్, బుడే కరీముల్లా, నాయుడు, రవి తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మిత్రులందరికీ జేపీ మిత్రులారా, ఈరోజు మన చీరాల కొత్తపేట రోడ్డు చూసారా? ఈ గుంట ఎన్ని ఎన్ని నెలలుగా గత ప్రభుత్వం జరిగిందంతా అందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వం అంతా అన్యాయాలు, అక్రమాలే, పేద ప్రజలంతా సొమ్ము స్వాహా అయిపోయింది, కాంట్రాక్టులు తినేశారు. వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ప్రజాప్రభుత్వం ఈ గుంటను ఇంతవరకు పూడ్చబోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఇక్కడ కాలేజెస్ ఉన్నాయి, పిల్లలు చదువుకునే కాలేజెస్, హాస్పిటల్స్ ఉన్నాయి, పిల్లల హాస్పిటల్ ఉంది, ఎదురుగా పక్కనే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, ఇక్కడ అపోలో ఉంది, అన్ని కాలేజెస్, హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు పబ్లిక్ వస్తా పోతా కొన్ని వందల మంది ఈ చీరాల ఒంగోలు తిరిగే బైపాస్ రైడర్లు ఉన్నాయి. ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పేద నిరుపేద ప్రజలు కూలి నాలుగు చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు మిత్రులారా. అలాగే హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చూపించడానికి వచ్చే బళ్ళు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపై కూడా వెంటనే మున్సిపల్ అధికారులు స్పందించాలి. డిఈ గారు దీని గురించి స్పందించుకోవడం చాలా బాధాకరం. డిఈ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, అలాగే మన చీరాల మున్సిపల్ గౌరవనీయులు మన మున్సిపల్ చైర్మన్ గారు కూడా వెంటనే స్పందించి ఈ గుంటను పూడ్చి ఈ గుంటని వెంటనే రోడ్డు కూడా వేయాలని మా దళిత కుటుంబ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే ఎందుకంటే చీరాల పెద్దలు గౌరవనీయులు మన చీరాల అభివృద్ధి ప్రదాత పేదలపాటి పెన్నిధి మన చీరాల ఎమ్మెల్యే గారు గౌరవనీయులు మన కొండయ్య గారు అసెంబ్లీలో మాట్లాడి దీనిపై బడ్జెట్ చేస్తే ఆ బడ్జెట్ను కూడా తెచ్చి ఈ అధికారులు ఆ బడ్జెట్ని సద్వినియోగం చేసుకోకుండా టెండర్లు పిలవకుండా ఆ అట్టా ఇట్టా ఇట్టా చేసి ఇప్పటికీ ఐదు నెలలు ఆరు నెలలు అయిపోయినాయి. ఏంది అని డిఈ గారిని నేను ప్రశ్నిస్తున్నాను. అలాగే కమిషనర్ గారిని ప్రశ్నిస్తున్నాను. అలాగే గౌరవనీయులు మన మున్సిపల్ చైర్మన్ గారిని కూడా అడుగుతున్నాను, ఏం సార్ ఇది, ఈ డ్రైనేజ్ ఎప్పుడు గుంట పూరుస్తారు, ఈ రోడ్డు ఎప్పుడు వేస్తారు, ఈ డ్రైనేజ్ వ్యవస్థ చూడండి. మసీద్ దగ్గర అక్కడ మ్యాన్ హోల్ ఉంది, ఆ మ్యాన్ హోల్కి ఏమి లేదు, సేఫ్టీ లేదు, ఏమీ లేదు. దానికి కూడా దానిపై చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం ముస్లిం సంఘాల తరఫున. అలాగే ఎందుకంటే మెయిన్ పెద్ద మసీద్ అది, చీరాల పెద్ద మసీదు, ఆ మసీదే. అలాంటి మసీద్ ఎదురు అట పెద్ద మ్యాన్ హోల్ ఉంది, ఆ మ్యాన్ హోల్కి దానికి సేఫ్టీ లేదు మిత్రులారా. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ అస్సలు ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజీలు జామ్ అయిపోయి చెత్త చెదారాలు, ఒక డ్రైనేజ్ కూడా సరిగ్గా మున్సిపాలిటీ వాళ్ళు సరిగ్గా తీయట్లేదు. దీనివల్ల దోమలు ఎక్కువైపోయి ప్రజలకి రోగాలు ఎక్కువైపోయి పేద చీరాల నియోజకవర్గంలో డెబ్బై శాతం మంది పేద నిరుపేదలు ఉన్నారు. చేతి వృత్తుల మీద బతికే కూలీనాలు చేసి ప్రజలు ఉన్నారు. దీని మీద కూడా మున్సిపాలిటీ అధికారులు స్పందించకపోవడం చాలా బాధాకరం. దీనిపై డిఈ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ చైర్మన్ వెంటనే స్పందించాలి. డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచాలి. అలాగే ప్రతి వార్డులో కూడా పిచికారి మందులు కొట్టాలి. ఎందుకంటే దోమల వల్ల విషజ్వరాలు వస్తున్నాయి, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ డ్రైనేజీలో చెత్త చెదారాలు వేసి గ్లాసులు వేస్తున్నారు. చెత్త వీటిని వేయకుండా మున్సిపాలిటీ వాళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద. ఎందుకంటే డ్రైనేజ్ పారుదల అయితే కాబట్టి దోమలు ఉండవు, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ స్టాక్ అయిపోయి దోమలు విపరీతంగా ఉన్నాయి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మిత్రులారా, ఇది గ్రహించి మున్సిపాలిటీ వెంటనే స్పందించాలి. ఈ గుంటను పూడ్చి రోడ్డును వెంటనే వేయాలి. అలాగే ఈ డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచాలి. అలాగే మన పెద్ద మసీదు ఎదురు ఆ మ్యాన్ హోల్ని కూడా వెంటనే సరి చేయాలని మా దళిత పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఎందుకంటే మిత్రులారా ఇది చూసుకోవాలి. ఈ చీరాల అభివృద్ధి ఉందంటే అది మా కొండా గారే. మన
పర్చూరు నియోజకవర్గం యుద్దనపూడి మండలం తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఏలూరి పాల్గొని ప్రసంగించారు. రైతుల హక్కుల పరిరక్షణ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ప్రజాపాలనలో ముందుకు తీసుకెళ్తుందన్నారు. జగన్ హయాంలో సాగిన అరాచక రాక్షస పాలనకు ప్రజలు స్పష్టమైన తీర్పిచ్చారని, రైతుల ఆస్తుల హక్కులపై సైతం తన్నవేయనట్టు జగన్ వ్యవహరించారని పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు తీవ్ర స్థాయిలో విమర్శించారు. పర్చూరు నియోజకవర్గం యుద్దనపూడి మండల తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఏలూరి పాల్గొని ప్రసంగించారు. రైతుల హక్కుల పరిరక్షణ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ప్రజాపాలనలో ముందుకు తీసుకెళ్తుందన్నారు. పాసు పుస్తకాలపై కూడా తన ఫోటోను వేయించుకుని కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని వైసీపీ ప్రభుత్వం దుర్వినియోగం చేసిందని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతుల హక్కుల పరిరక్షణకు ప్రాధాన్యత ఇస్తూ ప్రభుత్వ రాజముద్రతో కూడిన కొత్త పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ చేస్తున్నామని ఎమ్మెల్యే ఏలూరి స్పష్టం చేశారు.
మనం ఇక్కడ కొన్ని లిఫ్ట్ ఇరిగేషన్స్ మన వాగుల మీద ఉన్న లిఫ్ట్ల మీద కొంత రైతులు ఆరుతడి పంటలు వేసుకొని పంట పండిస్తున్నారు. మనకి డైవర్లమూడి దగ్గర నుంచి ఇక్కడ పోలూరు ప్రజార్లమూడి వరకు ఈ యొక్క పర్చూరు వాగు మీదుగా కానీ లేకపోతే మన గన్నవరం పోలూరు మధ్యలో నుంచి వెళ్ళే చాలా వాగులు ఇవన్నీ కూడా మళ్ళీ ఇక్కడ కలుస్తాయి. మన ప్రాంతంలో ఉండే ప్రతి వాగు మీద చిన్నదో పెద్దదో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ గతంలో ఉండి మూలన పడి ఉన్నాయి. వాటన్నిటినీ మన ప్రభుత్వం రివైవ్ చేయడానికి ఒక ప్రయత్నం చేస్తా ఉంది. ఇప్పటికే ముప్పై ఎనిమిది లిఫ్ట్ ఇరిగేషన్ గతంలో ప్రభుత్వ పథకాలుగా నోటిఫై ఉన్న అన్ని లిఫ్ట్ ఇరిగేషన్స్ ని ప్రభుత్వానికి పంపించాం. అవన్నీ కూడా అప్రూవల్ అయ్యే ప్రాసెస్ లో ఉన్నాయి. ఇంకొక ఇరవై ఎనిమిది ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ జరుగుతున్న లిఫ్ట్ ఇరిగేషన్స్ ని మనం రివైవ్ చేయడానికి పంపించడం జరిగింది. మొత్తం కనుక ఈ యొక్క యాభై ఎనిమిది లిఫ్ట్ ఇరిగేషన్ కనుక శాంక్షన్ తెచ్చుకోగలిగితే సుమారుగా యాభై వేల ఎకరాలకి మనం వృధాగా పోతున్న నీటిని మళ్లించి ఈ ప- ఈ ఇక్కడ పంట పండించుకునే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఇప్పుడు కరెంటు పగలు రాత్రి ఉండటం వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఇప్పుడు పూర్తిగా పగలు కరెంటు ఇచ్చేదానికి కూడా ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. కొన్ని చోట్ల వాళ్ళు అవకాశాలను బట్టి ఇస్తా ఉన్నారు. ఇంకెక్కడన్నా మీ దృష్టిలో ఉన్నా కూడా ఇబ్బంది నాకు చెప్పండి, అవి కూడా సరి చేసే బాధ్యత తీసుకుంటాను. ఇలాగా ఒక పద్ధతి ప్రకారం ఉన్న రిసోర్సెస్ లో మనం ఆ, తక్కువ రిసోర్సెస్ ఉన్నప్పటికీ వాటిలోంచి బెస్ట్ అవుట్పుట్ తీసుకురావడానికి, బెస్ట్ సర్వీస్ ఇవ్వడానికి మనం పనిచేస్తా ఉన్నాం. అలాగే ప్రభుత్వ పథకాలు.
చీరాల పట్టణంలోని సెయింట్ ఆన్స్ పాఠశాలలో శుక్రవారం విద్యార్థులచే robotics and A I two thousand twenty six పేరిట ఎగ్జిబిషన్ నిర్వహించారు. కాగా రోబోటిక్స్ ఎగ్జిబిషన్ లో విద్యార్థులు ప్రదర్శించిన పలు సైన్స్ ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. రోబోటిక్స్ తోనే చక్కటి భవిష్యత్తు ఉంటుందని చీరాల సెయింట్ ఆన్స్ పాఠశాల principal sister Jeena Xavier, correspondent Trisa అన్నారు. చీరాల పట్టణంలోని సెయింట్ ఆన్స్ పాఠశాలలో శుక్రవారం విద్యార్థులచే robotics and A I two thousand twenty six పేరిట ఎగ్జిబిషన్ నిర్వహించారు. కాగా రోబోటిక్స్ ఎగ్జిబిషన్ లో విద్యార్థులు ప్రదర్శించిన పలు సైన్స్ ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పాఠశాల principal sister Jeena Xavier, correspondent Trisa మాట్లాడుతూ వర్తమాన కాలంలో ప్రతి రంగంలో పోటీ పెరుగుతుందన్నారు. రోబోటిక్స్ తో పరిశ్రమలకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఈ సైన్స్ ఎగ్జిబిషన్ విద్యార్థుల్లో రోబోటిక్స్ సాంకేతికతపై అవగాహన పెంచడమే లక్ష్యంగా ఏర్పాటైందన్నారు. ఇదే క్రమంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సెన్సార్లు, ఆటోమేషన్ వంటి ఆధునిక టెక్నాలజీతో విద్యార్థుల్లో నూతన ఆవిష్కరణకు ఆద్యం పోస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక ఎగ్జిబిషన్ కు విద్యార్థులు తమ సృజనాత్మకత ప్రదర్శించారు. చిన్నారులు స్వయంగా తయారు చేసిన smart railway gate automation, anti theft alarm system, automatic door system, scrubber with sprinkler, line follow robo, mobile operator robo, smart water monitoring system, automate school bell, robotic arm వంటి పరికరాలు చూసిన వారిని ఆశ్చర్యానికి గురిచేశాయి.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వెట్టి చాకరీ లేని జిల్లాగా బాపట్లను తీర్చిదిద్దాలి. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జరిగిన జిల్లా స్థాయి బాల కార్మిక నిర్మూలన కమిటీ సమావేశంలో జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్.
వెనిజులా దేశంపై అమెరికా దురాక్రమణ దాడిని ఖండిస్తూ చీరాలలో సిపిఎం ప్రాంతీయ కమిటీ ఆధ్వర్యంలో సిపిఎం ప్రజా సంఘాల నేతల నిరసన ప్రదర్శన. వెనిజులా అధ్యక్షుడు మదురో దంపతులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్. అంతర్జాతీయ స్థాయి క్రీడా పోటీలకు ఎంపికైన హెడ్ కానిస్టేబుల్ నాగరాజు జాతీయ స్థాయిలో all India master sports championship లో విశేష ప్రతిభ అభినందించిన జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. నవ్యాని ఇంతటితో సమాప్తం. నమస్కారం.